అనిల్ రావిపూడి ఇప్పటి వరకు తీసిన ఎనిమిది సినిమాలకు ఎంత బడ్జెట్ పెడితే ఎంత కలెక్షన్స్ వచ్చాయో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ వన్ పటాస్ ఏడు కోట్ల బడ్జెట్ పెడితే ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు కోట్ల కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ కొట్టింది. నెంబర్ టూ సుప్రీం పదిహేను కోట్ల బడ్జెట్ పెడితే నలభై నాలుగు పాయింట్ సున్నా ఐదు కోట్లు కలెక్ట్ చేసి కమర్షియల్ సక్సెస్ కొట్టింది. Number three Raja the great ఇరవై ఐదు కోట్ల బడ్జెట్ పెడితే యాభై రెండు కోట్లు కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ కొట్టింది. నెంబర్ ఫోర్ ఎఫ్ టూ ముప్పై కోట్లు బడ్జెట్ పెడితే నూట నలభై కోట్లు కలెక్ట్ చేసి ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ కొట్టింది. నెంబర్ ఫైవ్ సరిలేరు నీకెవ్వరు డెబ్బై ఐదు కోట్లు బడ్జెట్ పెడితే రెండు వందల అరవై కోట్లు కలెక్ట్ చేసి ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ కొట్టింది. నెంబర్ సిక్స్ ఎఫ్ త్రీ అరవై కోట్లు బడ్జెట్ పెడితే నూట ముప్పై నాలుగు కోట్లు కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ కొట్టింది. నెంబర్ సెవెన్ భగవంత్ కేసరి అరవై ఐదు కోట్లు బడ్జెట్ పెడితే నూట ముప్పై కోట్లు కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ కొట్టింది. నెంబర్ ఎయిట్ సంక్రాంతికి వస్తున్నాం యాభై కోట్లు బడ్జెట్ పెడితే మూడు వందల కోట్లు కలెక్ట్ చేసి ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ కొట్టింది. నెంబర్ నైన్ మన శంకర్ వరప్రసాద్ గారు ఈ సినిమా చిరంజీవితో తీస్తున్నారు. ఈ సినిమా ఎంత కలెక్ట్ చేస్తుందో కామెంట్ చేయండి. అండ్ వీటిలో మీ ఫేవరెట్ మూవీ ఏదో కామెంట్ చేయండి.